పండితపుత్ర.com. మీ అబ్బాయి ఒంటరిగా కూర్చుని నిరంతరం సెల్ ఫోన్లో నీలి చిత్రాలు చూస్తున్నాడు కంప్లైంట్ ఇచ్చాడు గోపాలరావు అప్పారావుకి. మా అబ్బాయి అలాంటివి చూసే ప్రసక్తే లేదు. వాడు ఒంటరిగా కూర్చుని ఎప్పుడూ సెల్ ఫోన్లో పురాణ ఇతిహాసాలను చూస్తూ ఉంటాడు. కొడుకు గురించి గొప్పలు చెప్పాడు అప్పారావు. ఇలా కొద్ది రోజులు గడిచేసరికి అప్పారావు కొడుకు పక్కింటి పెళ్ళీడు వచ్చిన ఇద్దరు పిల్లలున్న కామాక్షిని లేపుకుపోయాడు. మా అబ్బాయి ఒంటరిగా కూర్చుని ఎప్పుడూ సెల్ ఫోన్లో పురాణ ఇతిహాసాలు మాత్రమే చూస్తూ ఉంటాడని చెప్పావు కదా, ఇప్పుడు జరిగింది ఏమిటి మరి? కరెక్ట్గా అవకాశం దొరికిందని దెప్పి పొడిచాడు గోపాలరావు. పురాణ ఇతిహాసాల్లో కూడా ఇలాంటి సంఘటనలు అనేకం జరిగాయి కొడుకును సమర్థించాడు అప్పారావు. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.